ఐబి ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డిలో ఘనంగా మహాత్మ గాంధీ నూట యాభై ఆరో జన్మదిన శుభ సందర్భంగా గంజి మైదాన్లో గల వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్, కూన సంతోష్ కుమార్, ఆర్టీఏ మెంబర్ షేక్ తాహెర్ పాషా, సునీల్, కసిని రాజు, బండి నరసింహ, అమీర్ బేగ్, శాంతి కుమార్, శీను, రాజు, టీజేఆర్ నవాజ్, ఫక్రుద్దీన్, అరుణ్ కుమార్, బబ్బు, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా
पकड़ो
అన్నా సంతానం మేడం they.
भाई, पकड़ लो या यादना के बाद भाई.
అన్నా.
ओ रायना, ओ फोन కింద ఏ శాంతి ఇధర్.
మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పూలమాలలేసి మరి ఆ మహాత్ముని యొక్క జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి రాష్ట్ర ప్రజలకి అలాగే భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మహాత్మా గాంధీ గారు మనకి ఏ విధంగా దేశ రక్షణ చేసిండ్రు, దేశం కోసం ఏ విధంగా పాటుపడ్డారు, మరి ఆయన అహింస లేకుండా మరి సానుకూలంగా స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఈరోజు మనం ఇంత సంతోషంగా ఇంత కలిసిమెలిసి ఉంటున్నామంటే ఆ మహానుభావుని కృషి వల్లనే, ఆ మహానుభావుడు కలలు కన్న కలలన్నీ కూడా మనం నెరవేర్చాల్సిన బాధ్యత మనందరి ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. మరి ఆయన స్వదేశీ వస్తువులనే వాడాలి, విదేశీ వస్తువులను వాడకూడదనే మరి ఆయన సూచించిన మార్గంలో మనమందరం కూడా మరి నడవాలని తెలియజేసుకుంటూ, ఆ మహాత్ముడు ఎన్నో కష్టాలు, చిన్న కుటుంబంలో పుట్టి కూడా ఆయన ఫారెన్లో వెళ్ళి చదివి లాయర్గా ఉండి మరి దేశ భవిష్యత్తు కోసం కృషి చేసిన మహానుభావులు మహాత్మా గాంధీ. ఇప్పటి వరకు ఏ పార్టీలో కూడా లేని విధంగా మన పార్టీలో ఉన్న నాయకుల్లో మహాత్మా గాంధీ ఒకరు. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.